పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ తెలిపారు. ట్విన్స్ ప్రెగ్నెన్సీతో ఆసుపత్రిలో చేరిన అరికిల్ల మేఘనకు ముగ్గురు వైద్యుల బృందం శ్రద్ధ తీసుకుని డెలివరీ చేశారని అన్నారు. ప్రజలు పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో పెద్దపల్లి మండలం బొప్పెల్లి గ్రామానికి చెందిన అరికిల్ల మేఘన కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఈ సందర్భంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ బొంపెల్లి గ్రామానికి చెందిన అరికిల్ల మేఘన ట్విన్స్ ప్రెగ్నెన్సీతో హాస్పిటల్కు రాగా gynaecologist doctor Priyanka, anaesthesia doctor Krishnaveni, paediatrician doctor Sandhya శ్రద్ధ తీసుకుని డెలివరీ చేశారని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే చొరవ, జిల్లా కలెక్టర్ నిత్య పర్యవేక్షణ వల్ల జిల్లా ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. త్వరలోనే నవజాత శిశువుల కోసం ఐసీయూ యూనిట్ ప్రారంభించనున్నట్టు తెలిపారు.
పెద్దపల్లి మాతా శిశు కేంద్రంలో నిన్న ఒక పేషెంట్కి డెలివరీ చేయడం జరిగింది. ఇది కొంచెం ప్రత్యేకమైన డెలివరీ కాబట్టి అరికిల్ల మేఘన అని wife of Narender, resident of Bompalli, వీరు మాజీ సర్పంచ్ గారి కూతురు. ఈ మహిళ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ చెకప్స్ రెండు సైమల్టేనియస్గా చేయించుకుంటా ఉండే. మొదటి కాన్పి అమ్మాయికి మేఘనాకి ట్విన్స్ ఇద్దరు పిల్లలు ఉండే కడుపులో. సో పొట్ట పెద్దగా ఉండడం వల్ల ఒక రెండు మూడు రోజుల నుంచి మా దగ్గర హాస్పిటల్ అడ్మిషన్ పెట్టి పిల్లల ఊపిరితిత్తులు ముదరడానికి ఇంజెక్షన్స్, తగిన జాగ్రత్తలు, టూడీకో ఇట్లాంటివన్నీ చేయించుకున్నాక నిన్న సాయంత్రం ఆరున్నరకు ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఇటు ఆపరేషన్లో సిక్స్ థర్టీ వన్కి ఫిమేల్ బేబీ రెండు కేజీలతో పుట్టింది. ఫిమేల్ బేబీ కొంచెం వెయిట్ తక్కువ వచ్చింది, అయినా యాక్టివ్గానే ఉంది. అండ్ సిక్స్ థర్టీ టూకి male baby two point seven five కేజీస్తో వచ్చింది. బేబీస్ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ఈ టీంలో డాక్టర్ ప్రియాంక అనే గైనకాలజిస్ట్, డాక్టర్ కృష్ణవేణి అనే anaesthetist and doctor Sandhya paediatrician ముగ్గురు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని సక్సెస్ఫుల్గా ఆపరేషన్ నిర్వహించారు. అండ్ బేబీస్ కూడా ఫైన్ ఉన్నాయి. త్వరలో మనం ఇట్లాంటి కొంచెం ముందు పుట్టిన పిల్లలు, తక్కువ వెయిట్ ఉన్న పిల్లల కోసం ముప్పై ఐదు లక్షల రూపాయలతోని ఐఓసిఎల్ కంపెనీ వాళ్ళు కలెక్టర్ గారి ద్వారా మనకు ఒక ఎస్ఎన్సియు అనేది శాంక్షన్ చేశారు, నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్. దీంట్లో పది వార్మర్లు, పది ఫోటోథెరపీ యూనిట్లు, ఒక వెంటిలేటర్, చిన్న పాపలు నవజాత శిశువులకు ఉపయోగించే వెంటిలేటర్ అండ్ బబుల్ సిప్యాప్స్ అంటారు. ఇవన్నీ ఊపిరితిత్తులు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఏర్పడ్డప్పుడు పెడతా ఉంటాం అన్నట్టు. ఇట్లాంటి కేంద్రాన్ని మనం అతి త్వరలో ఒక వన్ వన్ వీక్ సమయంలో స్టార్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. టూ డీకో సేవలు కూడా ఉన్నాయి. గర్భిణీ స్త్రీలకు యూజువల్గా తొమ్మిది నెలల ప్రెగ్నెన్సీస్లో హార్ట్ మీద కొంచెం లోడ్ పడుతూ ఉంటుంది. అట్లాంటి వాటిని కూడా గుర్తించడానికి ముందే టూ డీకో ఒకటి ప్రత్యేకంగా నిర్వహిస్తున్నాము. అండ్ టిఫా స్కాన్ చేస్తున్నాము. ప్రతి గర్భిణీ స్త్రీకి TIFFA scan, two D echo compulsory చేస్తాం బిఫోర్ డెలివరీ. అండ్ వీళ్ళని జాగ్రత్తలు తీసుకొని సక్సెస్ రేట్ పెంచడానికి మాత్రం ప్రజలకు నమ్మకం క్రియేట్ చేయడానికి, మంచి సేవలు అందించడానికి ఉద్దేశంగా ముందుకు పోతున్నాము. దీంట్లో ఎమ్మెల్యే విజయరమణారావు గారి ప్రోద్బలం, అండ్ కలెక్టర్ గారి నిరంతర పర్యవేక్షణ వల్లనే ఇవన్నీ సాధ్యమవుతున్నాయి.
డాక్టర్ ప్రియాంక మాట్లాడుతూ ట్విన్స్ ప్రెగ్నెన్సీతో హాస్పిటల్లో చేరిన మేఘనకు డెలివరీ చేయగా పాప బాబు పుట్టారని, తల్లి పిల్లలు క్షేమంగా ఉన్నారని తెలిపారు. మాతా శిశు ఆసుపత్రిలో హై రిస్క్ కేసులను సైతం చేస్తున్నామని, ప్రజలు వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
మేఘన అనే పేషెంట్ ట్విన్ ప్రెగ్నెన్సీతోని మన దగ్గరికి గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. మొన్న నైట్ తనకి గర్భసంచి కూడా కుట్లు వేయడం జరిగింది అనమాట. దాని తర్వాత తను పెయిన్స్లో వస్తే ఎమర్జెన్సీలో మనం డెలివరీ చేసాము. ట్విన్ ప్రెగ్నెన్సీ, ఒక పాప బాబు పుట్టారు. ఇద్దరు వెయిట్స్ బాగున్నారు, ఇద్దరు తల్లి బిడ్డ అందరూ క్షేమంగానే ఉన్నారు. ఇలాంటి హై రిస్క్ కేసెస్ అన్నీ గవర్నమెంట్లో మేము చాలా బాగా చే చేస్తున్నాము. సో ప్రజలందరూ ఈ సర్వీసెస్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. బేబీ హార్ట్ బీట్ కొంచెం తక్కువ వస్తుంది అని ఎమర్జెన్సీగా సిజేరియన్ చేశాము.
Mother condition.
Mother condition బాగుంది, బేబీస్ ఇద్దరు కూడా ఫైన్. అందరు ఇద్దరు బేబీస్ అండ్ మదర్ అందరు బాగున్నారు.
మేఘన మామ బొంపెల్లి మాజీ సర్పంచ్ అరికిల్ల లక్ష్మయ్య, టీడీపీ నాయకుడు అక్కపాక తిరుపతి మాట్లాడుతూ పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో వైద్య సేవలు బాగున్నాయని అన్నారు. ప్రజలు ప్రైవేటు హాస్పిటల్స్కు వెళ్లి డబ్బు వృధా చేసుకోకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో అందిస్తున్న మెరుగైన వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా collector Koya Sriharsha, D C H S doctor Sridhar, వైద్యులు, వైద్య సిబ్బందికి, పారిశుద్ధ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
తొమ్మిది మాసాల నుంచి మా మా చిన్న కోడలు ప్రైవేట్ హాస్పిటల్లో టెస్టులకు దానికి పోవడం జరిగింది. కాకుంటే కొద్దిగా మాకు ఇబ్బందికరంగా ఉన్నందున మన పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రికి మొన్న రెండో తారీఖు నాడు మేము జాయిన్ చేసినాం. ఇక్కడ మాతా శిశులో మంచి వైద్యులు, నర్సులు, హాస్పిటల్ సిబ్బంది సహకారంతో మా కోడలకు నిన్న ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఇద్దరు కమల పిల్లలను జన్మించడం జరిగింది. దీనికి పెద్దపల్లి మాతా శిశు హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీధర్ గారి శ్రీధర్ సార్ గారికి, అదేవిధంగా సంబంధించినటువంటి డాక్టర్లకు, మాతా శిశులో పనిచేసినటువంటి శానిటేషన్ చేసేటువంటి సిబ్బందికి నేను ఒక రెండు రోజుల నుంచి పర్యవేక్షిస్తూ ఉన్నా. ప్రతి నిమిషానికి ప్రతి నిమిషానికి ప్రతి నిమిషానికి అణు అణు హాస్పిటల్ మొత్తం శానిటేషన్ చేస్తారు. దీనికి గాను మాకు ఎంతో సంతోషం అనిపించింది. మరి హాస్పిటల్ సిబ్బందికి కానీ, ప్రధానంగా మాతా శిశు సూపరింటెండెంట్ శ్రీధర్ గారికి కానీ, మా కుటుంబ సభ్యుల తరపున, మండల తరపున, మా విలేజ్ తరపున నేను కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నా.
పెద్దపల్లి మాతా శిశు హాస్పిటల్లో మా మేనకోడలు, మా చెల్ల బిడ్డ నిన్న డెలివరీ అయ్యడం జరిగింది. వాస్తవంగా కూడా ఆర్థికంగా మంచిగా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో, మాతా శిశు హాస్పిటల్లో నిజంగా కూడా ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు, ఒక పాప ఒక బాబు. ఇదే ట్రీట్మెంటు ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకుంటే మినిమంగా సుమారుగా ఒక లక్ష రూపాయలు అవుతాయి. కానీ నిజంగా కూడా పెద్దపల్లి మాతా శిశు హాస్పిటల్లో ఈరోజు ఆ పాప డెలివరీ అయి ఇద్దరు పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా పుట్టడం జరిగింది. దానికి ఈ సూపరింటెండెంట్ అయిన శ్రీధర్ గారికి, అదే జిల్లా కలెక్టర్ గారైన మన శ్రీహర్ష గారికి, ఎందుకంటే ప్రత్యేకంగా ఈ హాస్పిటల్ మీద శ్రద్ధ పెట్టి నిజంగా కూడా ఈ పేషెంట్లను చూస్తూ ఉంటే పేదవాళ్లకు అందుబాటులో ఉన్న ఇట్లాంటి హాస్పిటల్ను మనం ప్రజలు కూడా ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ప్రజలారా, ఈ పెద్దపల్లి ప్రాంతంలో ఉన్న డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ల మాతా శిశు హాస్పిటల్లో శ్రీధర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ నిజంగా కూడా ప్రతి ఒక్క దాని దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతుంది. అందుకోసమే మనం కూడా డాక్టర్లకు కానీ నర్సులకు కానీ ఈ ఈ స్టాఫ్కి కానీ మనం కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించి వాళ్ళతోని ఇంకా ఈ ఈ ప్రాంత ప్రజలకు సేవలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ శ్రీధర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ నిజంగా కూడా ఈ హాస్పిటల్ను గత నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాం, ఏ రోజు కూడా ఇంత మంచిగా ఇంత విధంగా ప్రతి ఒక్క పేషెంట్ను దగ్గరుండి చూసుకోవడం అనేది కూడా గొప్ప విషయం. వారికి మా తరపున, మా పెద్దపల్లి ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.